Welcome to JP News. నెల్లూరు జిల్లా రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో కిషోర్ వికాసం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ తరగతుల్లో హై స్కూల్ టీచర్లు, మహిళా కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు ఫోక్స్ చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం, ఆత్మరక్షణ యోగా, లైన్ డిపార్ట్మెంట్ సమన్వయ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సఖివాన్ స్టాఫ్ సెంటర్ అధ్యక్షురాలు ఎస్కే షాజహాన్ మీడియాతో మాట్లాడుతూ, కిషోర్ వికాసం మండల స్థాయి శిక్షణ తరగతులు ముఖ్య ఉద్దేశం సమాజంలో మహిళలకు మహిళలపై లైంగిక దాడులు, వేధింపులు తదితరుల అంశాలపై అవగాహన కల్పించాలని, రాపూరు మండల ఆయా శాఖల ప్రభుత్వాధికారులకు శిక్షణ తరగతులు నిర్వహించామని, ప్రస్తుత సమాజంలో దృష్టిలో ఉంచుకొని మహిళలపై చేస్తున్న లైంగిక వేధింపులపై ప్రభుత్వం ఫోక్స్ చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం, ఆత్మరక్షణ యోగా మొదలగు చట్టాలు మహిళలకు అందుబాటులో ఉన్నాయని తదితర అంశాలపై అవగాహన కల్పించి మహిళలు మగవారి కంటే ఎందులో తక్కువ కాదని మొదలైన అంశాలపై మహిళలకు అవగాహన కల్పించాలని అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు ఎంపీడీఓ భవానీ, ఏపీఎం రాధారెడ్డి, రాపూరు ICDS అధికారి సునంద, సూపర్వైజర్స్ ధనమ్మ, సౌజన్య, రాజలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఏం చేస్తున్నారు? ఆడపిల్ల పుట్టే వ్యవస్థలో నుంచే, గర్భస్థ వ్యవస్థలో నుంచే తొలగించేస్తున్నారు ఆడపిల్లని, అవునా కదా? మరి అందుకనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అంటే లింగ వివక్షత ఉండకూడదు. ఇవి ఈ జెండర్ బేస్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు వాళ్ళు? పిండ దశలో నుంచి ఆడపిల్ల పుట్టింది కాబట్టి ఇంతకుముందు ఆడవాళ్ళు అంటే చాలా అబార్షన్ చేసేసేవారు. ఎందుకు చేసేవారు? మనకి సైన్స్ డెవలప్ అయింది, స్కానింగ్స్ అంటే ఎక్కువగా మరణాలు జరుగుతున్నాయి. అంటే గర్భస్థ విషయంలో మనకి ఏంటంటే రక్తహీనత ఇవన్నీ ఉండి పిండ ఉత్పత్తి ఎలా ఉందో తెలియకుండా ఉండడం వల్ల చాలా మంది ప్రెగ్నెంట్ స్టేజ్లో చనిపోతున్నారని మన సైన్స్ ఒక స్కానింగ్ అనే పరికరాన్ని కనిపెట్టింది. స్కానింగ్ చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం? బిడ్డ యొక్క వ్యవస్థ ఎలా ఉంది అని చూసుకోవడం కోసం. కానీ అది తర్వాత ఏమైపోయింది? ఆడ మగ లింగ వివక్షత కింద మారిపోయింది. అంటే మనమే ఒక టెక్నాలజీని మనమే రాంగ్గా యూజ్ చేసుకుంటున్నాం, అవునా కదా? అందుకనే టెక్నాలజీ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, సొసైటీలో దాన్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. అప్పుడే వాటి యొక్క ఉపయోగం మనకి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కత్తి తీసుకుందాం. కత్తి ఎందుకు పనిచేస్తుంది?
కూరగాయలు కట్ చేయడానికి పనిచేస్తుంది, అట్ the same time పీకలు కోయడానికి కూడా పనిచేస్తుంది. సరే, కత్తిని పీకలు కోయడమే మొదలు పెడితే మనుషులు ఉంటారా? అదే కూరగాయలు కోయడం మొదలు పెడితే మంచి ఆహారం తినొచ్చు, అవునా కదా? అట్లాగే ఒక సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్ టెక్నాలజీ మంచి, ఇక్కడ మన చేతిలో ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం సెల్ ఫోన్ తోటి. కానీ ఆ సెల్ ఫోన్ ఇప్పుడు ఎలా ఉపయోగించుకుంటున్నాం? ఆడవాళ్ళు సెల్ ఫోన్ పెట్టుకొని కూర్చుంటున్నారు. నిజంగా ఇప్పుడు మా దగ్గరకు వస్తున్న కేసులు ఏంటంటే, సెల్ ఫోన్ ఉండడం వల్ల చాలా మంది కుటుంబాల్లో కలహాలు ఏర్పడడం, డైవర్స్ స్టేజ్ కూడా వెళ్ళిపోతున్నారు.